Brilliant school high school పక్కలోనే కాలువకు బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి దగ్గర పోవడానికి, ఏదైనా ఆటోలు పోవడానికి, ఎమర్జెన్సీగా ఏదైనా హాస్పిటల్ పోవడానికి, పిల్లలు ఇడిచిపెట్టడానికి, ఎవరైతే మహిళలు ఈ మధ్య స్కూటీలు ఉన్నాయి కాబట్టి స్కూటీలో మహిళలు పిల్లలు వచ్చి ఇడిచిపెట్టడానికి చాలా ఇరకడం ఉంది. ఇద్దరు ముగ్గురు ఇక్కడ కింద పడడం జరిగింది. పిల్లలు కూడా గాయాలైనాయి. కాబట్టి వెంటనే స్పందించి పాలకులు ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలి. బ్రిలియంట్ హై స్కూల్ ప్రక్కలోనే, ప్రహరీ గోడ పక్కలోనే ఇక్కడ కూడా ఏర్పాటు చేయాల్సిందిగా మేము కమిషనర్కి మరి మన పాలకులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని అనుకుంటూ మరి ఈరోజు Movement for Peace and Justice Proddatur శాఖ వారు ఇక్కడ వచ్చి మేము చూపించడం జరిగింది. తప్ప చూడండి ఏ విధంగా పోవాలంటే ఒక టైర్ తప్పక ఇంకా ఎక్కువ పోవడానికి లేదు, స్లిప్ అయితే కింద పడతారు, ప్రమాదం. కాబట్టి వెంటనే స్పందించి ఈ రెండు పనులు చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మీరు ఓకే రైట్. చాలా
అందరికీ నమస్కారము. Movement for Peace and Justice ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సైదాగారి వీధిలో ఉన్నటువంటి మడూరు కాలువ వద్దకు వచ్చి ఉన్నాము. ఈ కాలువకు ప్రహారీ గోడ లేనందువల్ల ఇక్కడ దరిదాపులో ఎలిమెంటరీ స్కూల్ కూడా ఉంది. చిన్నపిల్లలు పాఠశాలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వారు పొరపాటున పడితే ప్రాణాలే కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి వినతి పత్రం ఇచ్చేదానికి ఇప్పుడు వెళ్తున్నాము. ఆయన ఈ సమస్యను తీర్చవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ఇక్కడ ఈ కాలువ పైన ఒక ప్రహారీ కూడా నిర్మించవలసిందిగా కోరుతున్నాను. Movement for Peace and Justice Proddatur శాఖ అధ్యక్షుని.
మడూరు కాలువ దగ్గర ఉన్నాం మేము. శ్రీనివాస నగర్ సైదాగారి వీధిలో ఈ రోడ్డు వేసినారు, కాలువ కట్టినారు, కానీ గోడ కట్టడం మర్చిపోయినారు. దీనికి కనీసం 3 అడుగుల గోడ కానీ లేకపోతే ఏదైనా గ్రిల్ కానీ ఏర్పాటు చేస్తే ఈ చిన్నపిల్లలు, వృద్ధులు దీనిలో పడకుండా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి మనం ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారికి ప్రొద్దుటూరులో ఆయన కార్యాలయానికి వెళ్ళి ఒక అర్జీ సమర్పిస్తున్నాము. ఆయన కూడా స్పందించి వెంటనే దీనికి రక్షణ గోడ కానీ గ్రిల్ కానీ ఏర్పాటు చేయాలని మన Movement for Peace and Justice Proddatur శాఖ తరపు నుంచి విన్నవిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణం సుధా థియేటర్ ప్రక్కలో మరి మెయిన్ రోడ్డు సైదాగారి వీధి శ్రీనివాస నగర్ మధ్యలో మడూరు కాలువ పోతుంది. అందరికీ సుపరిచితమే. ఈ మడూరు కాలువ సైడు ఏదైతే ఇండ్లు పగలగొట్టినారో ఇక్కడ ఈ రోడ్డు తయారు చేశారు. ఎక్కడి నుంచి? గాంధీ రోడ్డు నుంచి ఈ రోడ్డు వస్తుంది. అయితే ఇక్కడ ఈ సైదాగారి వీధి వచ్చేటప్పటికి ఇక్కడ కాలువ ప్రక్కల వాల్ లేదు. కాబట్టి ఈ గతంలో ఒక 3 నెలల ముందు ప్రమాదవశాత్తు పడి ఒకరు మరణించినారు. అంతకుముందు ఇంకొకతను అయితే మద్యం సేవించి వస్తూ వస్తూ అతను అక్కడ పడి ఆయన చనిపోయినాడు. ఒక చిన్న పిల్లవాడు పడితే వెంటనే ఇక్కడ వీధివాసులు స్పందించి ఆ పిల్లవానికి కాపాడడం జరిగింది. ఇక్కడ పక్కనే స్కూల్ ఉంది, ఇక్కడనే ఈ స్కూల్, ఇది ఈ గోడ స్కూల్ పక్కనే ఉంది. కాబట్టి దయ ఉంచి నేను చెప్పేది ప్రభుత్వానికి మరి పాలకులకి ఒకటే విషయం చెప్తున్నాను. ఇక్కడ ప్రమాదకరం విషయం ఉంది కాబట్టి Movement for Peace and Justice ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక వారధిగా ఉండి ఎక్కడ సమస్యలు ఉంటే ఆ సమస్యలు తెలపడానికి మేము ప్రయత్నం చేస్తాం. దయ ఉంచి మాకు ప్రభుత్వం వెంటనే ఇక్కడ సైడ్ వాళ్ళు ఏర్పాటు చేయాలి. ఇలాంటి ప్రజలు చాలామంది ఇక్కడ ఇంకా మహిళలంతా వస్తామనే వద్దని చెప్పినాం మేము. ఎందుకంటే మేము విన్నవించుకున్న తర్వాత స్పందించకపోయిన తర్వాత మేము వెంటనే ఇంకా ధర్నా అనేది చేయడానికి మేము వెనకాడే ప్రసక్తి లేదు. కాబట్టి వెంటనే స్పందించి దీనికి తస్కర పరిష్కారం చేసి వాల్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.